అసలు ఎందుకని telangana ఉద్యమం ఇంత ఉధృతమైంది? దాని వెనుకున్న ప్రభావాలు ఏంటి సార్, కారణాలు?
telangana వాస్తవంగా ఇది ఒక సుదీర్ఘమైనటువంటి అంశం. మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పాలనుకున్నప్పుడు, ఎప్పుడైతే ఈ దేశంలో స్వాతంత్రానికి పూర్వమే telangana అనేది ఒక అస్తిత్వంతో ఉన్నటువంటి ప్రాంతం, ఒక హైదరాబాద్ కేంద్రంగా, హైదరాబాద్ రాజ్యంగా, ఇంకా చెప్పాలంటే ఒక స్వతంత్ర దేశంగా నిలబడి ఉన్నటువంటి ప్రాంతం ఇది. అటువంటి స్టేజ్ నుంచి ఇక్కడ పరిపాలించినటువంటి దేశానికి స్వాతంత్రం వచ్చినా కూడా స్వాతంత్రం లేకుండా ఇది ఒక స్వతంత్ర రాజ్యంగా 13 నెలల పాటు ఈ భారతదేశం ఉన్నటువంటి ప్రాంతం telangana. దానికి ఆ నిజాం రాచరికంలో ప్రజలు, అక్కడి భూస్వాములు, పెత్తందారులు, రజాకారులు రాచరికానికి వ్యతిరేకంగా స్వయం పరిపాలన కోసం ఇక్కడి సామాన్యులు అసలు అద్భుతమైనటువంటి సాయుధ రైతాంగ పోరాటాన్ని నడిపించినటువంటి గడ్డ ఈ ప్రపంచంలోనే. ఈ గడ్డ మీద జరిగినటువంటి పోరాటం ఒక సాయుధ రైతాంగ పోరాటం ప్రపంచంలో చాలా దేశాల స్వాతంత్ర పోరాటాలకు ప్రేరణగా నిలబడ్డాయి. దక్షిణాఫ్రికా, నమీబియా లాంటి దేశాలకే ఒక స్వాతంత్ర పోరాటానికి ఇది ఒక telangana సాయుధ రైతాంగ పోరాటం అనేది ఒక గొప్ప ప్రేరణగా నిలబడినటువంటి, ప్రేరణ ఇచ్చినటువంటి ఉద్యమం. తర్వాత క్రమంలో ఇది ఒక ప్రత్యేకంగా విలీనమైపోయింది భారతదేశంలో. విలీనమైన తర్వాత, విలీనమైన రోజు నుంచి విలీన ప్రక్రియను మొదలుకొని ప్రతి సందర్భంలో telangana పట్ల ఈ దేశంలోని పాలకులు, ఈ పాలక వర్గాలు, వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి పెత్తందారి వర్గాలు, భూస్వామ్య వర్గాలు ఎప్పుడు కూడా telangana ప్రజలని అణిచివేసేటటువంటి దుర్మార్గమైనటువంటి వివక్ష పట్ల, telangana కల్చర్ సంస్కృతి పట్ల కానీ, telangana చరిత్ర పట్ల కానీ, telangana ప్రజల మొత్తం సమగ్రంగా telangana ప్రజల జీవితం పట్లనే ఒక అణచివేత, వివక్షపూరితమైనటువంటి ధోరణిని అవలంబించారు. అయినప్పటికీ కూడా ఈ దేశంలో ఒక పౌరులుగా telangana అనేది ఎప్పుడు కూడా ఈ దేశ రాజ్యాంగాన్ని, దేశాన్ని గౌరవిస్తూనే తమ తమ అస్తిత్వం కోసం ఎప్పటికప్పుడు ఒక ప్రజాస్వామికంగా, రాజ్యాంగబద్ధంగానే పోరాడుతూ వచ్చింది. ఆ రోజు ఎప్పుడైతే 1956లో తెలంగాణను తీసుకుపోయి ఆంధ్రతో కలపాలన్నటువంటిది వచ్చిందో, ఆ రోజు ఇక్కడ బుద్ధిజీవులు వ్యతిరేకించిండ్రు.
చాలా స్పష్టంగా వ్యతిరేకించారు. వద్దు అంటే వద్దు అని చెప్పినారు. ఆంధ్ర కల్చర్ పట్ల కానీ, ఆంధ్ర కల్చరు వేరు, telangana కల్చర్ వేరు, భాష ఒకటైతే అయి ఉండొచ్చు కానీ ఏ రకంగా భావోద్వేగాల పరంగా కానీ, మరి ఇతర సాంస్కృతిక పరంగా కానీ, సామాజిక పరంగా కానీ ఎక్కడ కూడా ఈ రెండు ప్రాంతాల మధ్యన సంబంధం లేదు అనేటువంటిది చాలా స్పష్టంగా చెప్పి, ఇది భవిష్యత్తులో ఎప్పటికైనా ఈ రెండు రాష్ట్రాల మధ్యన అంతరాలకు దారితీస్తుంది తప్ప ఏదో ఒక ప్రాంతంగా ఒక భావోద్వేగంతో, భావోద్వేగ సంబంధంతో, ఒక భాషా సంబంధంతో కలిసిపోయే ప్రాంతంగా ఐక్యంగా ఉండదు అని చెప్పేసి telangana బుద్ధిజీవులు, బుద్ధిజీవులు ఆ రోజే వ్యతిరేకించారు. ఆ విషయాన్ని మొట్టమొదటి భాషా ప్రయుక్త రాష్ట్రాల కమిటీకి ఏర్పడినటువంటి ఫజల్ అలీ కమిషన్ కూడా అధికారికంగా చెప్పిండ్రు. ఫజల్ అలీ కమిషన్ కూడా అధికారికంగా అదే విషయాన్ని చెప్పింది. చెప్పినప్పటికి కూడా అప్పటికే ఉన్నటువంటి telangana సీమాంధ్ర పెత్తందారులు, పెద్ద మనుషులటువంటి ఒత్తిడికి అప్పటి తొలి ప్రధానమంత్రి నెహ్రూ గారు బలవంతంగా తెలంగాణని ఆంధ్ర ప్రాంతాన్ని రెండు కలిపి ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేశారు. ఏర్పాటు ప్రకటనలోనే ఆ రోజు చెప్పాడు, నిజామాబాద్లో జరిగినటువంటి పబ్లిక్ మీటింగ్లోనే జవహర్లాల్ నెహ్రూ గారు ఒక తొంటరి పిల్లగాడితోటి ఒక అమాయకపు ఆడపిల్లని కలిపి పెళ్లి చేస్తున్నాం, ఇది ఎప్పటికైనా ఉంటుందా ఉండదు, వీళ్ళిద్దరు ఎప్పుడు అనుకుంటే అప్పుడు విడిపోవచ్చు అనేటటువంటిది నెహ్రూ గారు స్వయంగా పబ్లిక్ మీటింగ్లో మాట్లాడినారు. అంటే నెహ్రూ గారికి అప్పటికే స్పృహతోనే ఉన్నారు. ఏమని? telangana పట్ల మనం మోసపూరితంగానే, దౌర్జన్యపూరితంగానే telangana ప్రజలని ఆంధ్ర వాళ్ళతో కలుపుతున్నాం అనేటువంటి భావన ఉంది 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 కాబట్టి ఆ మాట చెప్పిండు.
ఆయనకు ముందే ఉంది. అవును అవును.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.